అనంతపురం జిల్లా గుత్తి మండలం బేతాపల్లి గ్రామంలో నిర్వహించిన సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో గుంతకల్ ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం పాల్గొన్నారు. గ్రామంలో ఇంటింటికి తిరుగుతూ కూటమి ప్రభుత్వం ఏడాది పాలనలో అందించిన సంక్షేమ పథకాలను ప్రజలకు వివరిస్తూ కరపత్రాలను అందజేశారు. అనంతరం గ్రామంలోని దేవాలయ ఆవరణంలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం మాట్లాడుతూ గ్రామంలో రైతులకు తప్పుదోవ పట్టిస్తున్న సోషల్ మీడియా వారిపై మండిపడ్డారు. గత నెలలో 22,000 కోట్లతో నూతనంగా ఏర్పాటు చేస్తున్న రెన్యూ సోలార్ పవర్ ప్లాంట్కు భూమి ఇస్తున్న రైతులకు సోషల్ మీడియా ద్వారా మరియు ఇంటింటికి వెళ్లి సోలార్ పవర్ ప్లాంట్లకు భూములు ఇవ్వకండి అని చెప్తున్న వ్యక్తులకు గుంతకల్ ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం సవాల్ విసిరారు. ఈ సందర్భంగా గుంతకల్ ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం మాట్లాడుతూ,
రైట్.
సిగ్గుపడుతున్నాడు అన్న. సార్ ఎంపీడీఓ.
ఎమ్మెల్యే సార్ శ్రీ గుమ్మనూరు జయరాం సార్ గారికి స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా గౌరవ ఆర్డీఓ సార్ గారికి స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా గౌరవ కలెక్టర్ సారు, ఎమ్మెల్యే సారు అందరూ వచ్చి ఇక్కడ ప్రారంభోత్సవం చేయడం జరిగింది. ఇక్కడ చాలా మంది రైతులకి అనేక రకాల అపోహలు ఉన్నాయి. ఆ అపోహలు తీర్చడం కోసమే ఈరోజు సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఎటువంటి అపోహలు
అపోహలు ఉన్నాయని చెప్పడం అది నిజమే. ఈ బేతపల్లి గ్రామంలో ఎంతో మంది రైతులు రెన్యూ కంపెనీ దానికి ముందుకొచ్చి మేము ఇస్తాము, మా పంటలు పండేది కూడా ఆటికాటికే పండుతున్నాయి, సంవత్సరానికి 31,000 రూపాయలు ఇచ్చేదానికి రెన్యూ కంపెనీ ముందుకొస్తే వాళ్ళు ధైర్యంగా ఇచ్చేదానికి రైతన్నులు ఉన్నారు. కానీ కొంతమంది కట్టు కట్టుకొని మేము ఇస్తే మీ పొలాలు పోతావి, మీకు డబ్బులు రావు, వాళ్ళే లాక్కుంటారు అనేది కొంతమంది అదే పనికి పని కట్టుకొని చెప్పే కార్యక్రమం ఉంది. ఎందుకంటే మీరు బాగుపడతారని చెప్పేదానికి మీకు ఆ మాటలు చెప్తారే కానీ మీకు చెప్పే వ్యక్తికి ఏమైనా భూస్వామే లేదంటే అలాంటి మనిషి ఎవరు అనేది మీరు గుర్తుపెట్టుకోవాలా. మీకు ఈ రైతన్నలకు ఒకే మాట నేను పిలిపిస్తున్నా, రైతులకి హామీ ఇచ్చేవాళ్ళు ఎవరు చెప్పండి?
ఆ మండలానికి చెందిన ఎంఆర్ఓ గారు, ఎవరు? ఎంఆర్ఓ కదా, అది గుర్తుపెట్టుకోవాలా. తర్వాత ఎంఆర్ఓ అయిన తర్వాత దానికి హెడ్ ఆఫ్ the boss ఎవరు? ఆర్డీఓ గారు. ఇక్కడ ఎంఆర్ఓ గారు వచ్చినారు, ఆర్డీఓ గారు వచ్చినారు, మన కలెక్టర్ గారు వచ్చినారు. వీళ్ళందరూ కూడా మీకు హామీ ఇచ్చేదానికి వచ్చారు. మరొకసారి రైతన్నలకి విన్నవించుకుంటున్నా, మీ భూములకి అన్ని విధాలుగా ఒక తోడు ఉండి మీకు భరోసా ఇచ్చేదానికి ఎంఆర్ఓ, ఆర్డీఓ గారు ఉన్నారు కాబట్టి వాళ్ళ మాటల్లో చెప్తారు. వాళ్ళ మాటలు అందరికీ అంగీకరించి ఈ రెనో కంపెనీకి ఇంత పెద్ద సమస్య వచ్చింది కాబట్టి చెప్పాలంటే మన సంవత్సరం ప్రోగ్రాంలో విజయవాడలో చంద్రబాబు నాయుడు గారు పెద్ద ముఖ్యమంత్రి గారు రాష్ట్రంలో ఉన్న ప్రాజెక్టులన్నీ ఒక మ్యాప్ లో చూపిస్తే దాంట్లో చూశాను, ఏ జిల్లాలో కూడా మన బేతపల్లిలో ఉన్న సోలార్ ప్రాజెక్ట్ కింద డబ్బులు ఎక్కడ కూడా లేదు. 500 ఉండొచ్చు, 600 వచ్చు, 700 ప్రాజెక్టులు ఉండొచ్చు, కానీ 22,000 కోట్ల రూపాయలు అంటే అది ఒక బేతపల్లిలోనే ఎక్కువ శాతం వచ్చిందని చెప్పి రైతన్నులు మీరు గుర్తుపెట్టుకొని ఆ రెన్యూ కంపెనీకి సహాయ సహకారాలు అందించాలని. ఎవరు మీకు ఎవరు అపోహలు మాటలు ఎవరు వినదండి. కొంతమంది చెడిపోయేదానికి అదే పనిగా కంకణం కట్టుకుని ఉన్నారు. అలాంటి నాయకులు వినదండి. మీ పొలానికి భరోసా ఇచ్చేది ఎంఆర్ఓ, ఆర్డీఓ వాళ్ళ మాటల్లోనే చెప్తారు కాబట్టి మీరందరూ క్లుప్తంగా విని ఈ పొలాల్ని రెన్యూ కంపెనీకి ఇస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. గ్రామంలో ఉన్న యువకులు ఫేస్బుక్ లో కూడా పెట్టి మీ భూములు పోతావి అని చెప్పేసి కాకుండా వాళ్ళ ఇంట్లో అక్క చెల్లెమ్మలకి పోయి చెప్తుంటారు. వాళ్ళ మాటలు నమ్మద్దండి. అలాంటోడు మీకు చెప్పే వ్యక్తి ఫేస్బుక్ లో పెట్టే వ్యక్తి కానీ కావచ్చు, లేదంటే ఇంటింటికి పోయి అక్క చెల్లెమ్మలు చెప్పే వ్యక్తి కావచ్చు, వాడికి గుండె ధైర్యం ఏమైనా ఉంటే, వాడు చెప్పేవాడికి గుండె ధైర్యం ఉంటే ఇక్కడ నేరుగా ఆర్డీఓ గారు ఉన్నారు, ఎంఆర్ఓ గారు ఉన్నారు, నేను ఒక ఎమ్మెల్యేగా ఉన్నాను, నేరుగా వచ్చి నన్ను ప్రశ్నించాలని చెప్పి వాడికి ఈ గ్రామంలో ఉన్న ఫేస్బుక్ లో పెట్టేవాడికి నేను ఛాలెంజ్ విసురుతున్నాను. రాండి, ప్రజలు మభ్య పెట్టద్దండి, మీరు రాండి. ఎవరైనా అపోహలు పుడికే మాత్రం ఎవరు మాట్లాడదంటే మీకు ధైర్యం ఉంటే వచ్చి నా దగ్గరకు వచ్చి మీ లాలూచి కోసము మీ భవిష్యత్తు కోసము అని మీరు అనుకున్నారేమో కానీ ధైర్యంగా వచ్చి నా ముందు వచ్చి మీరు చెప్పాలని చెప్పేసి సవాల్ విసురుతున్నా.
గారికి, మన ప్రియతమ ఆర్డీఓ గుంతకల్ ఆర్డీఓ గారికి నా నమస్కారాలు. అలాగే బేతాపల్లి గ్రామ ప్రజలందరికీ కూడా నా నమస్కారాలు. ఈ రాష్ట్ర ప్రభుత్వం అతిపెద్ద కాలుష్య రహిత సోలార్ పార్కుని ఇక్కడ బేతాపల్లి గ్రామంలో ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి భూములకి ఎకరాకి సంవత్సరానికి 31,000 రూపాయలు ప్రభుత్వం నిర్ణయించింది. సోలార్ రీన్యూ కంపెనీ వాళ్ళు మన బేతాపల్లి గ్రామ ప్రజలకి ఇంకా 4,000 వేసి 35,000 రూపాయలు చొప్పున ఎకరానికి చెల్లిస్తారు. ఖచ్చితంగా ప్రతి సంవత్సరము వీళ్ళకి 35,000 రూపాయలు బ్యాంక్ అకౌంట్ లో పడుతుంది. దీనిపైన ఎలాంటి అపోహలు పెట్టుకోవద్దండి. మీరు ఒకవేళ అమ్మవాళ్ళన్నా మన భూమిని ఎప్పుడైనా అమ్ముకోవచ్చు. ఏదో మీకు సంబంధించిన వన్ బిల్ కానీ అడంగలు కానీ ఎప్పుడు మీ పేరు పైననే ఉంటాయి. అవి కంపెనీ పేరు పైన ఎలాంటి రిజిస్ట్రేషన్ జరగదు. మనము అగ్రిమెంట్ రిజిస్ట్రేషన్ ఒకటే చేసుకుంటారు కంపెనీ వాళ్ళు. 29 సంవత్సరాల తర్వాత లీజు తీసుకొని మీ భూములు మీకే వెనక్కి ఇచ్చేస్తారు. కాబట్టి దీనిపైన అందరూ కూడా అవగాహన పెంచుకోవాలని ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను. దీంట్లో ఏమైనా మీకు సందేహాలు ఉంటే గిన మన తహసీల్దార్ ఆఫీస్కి వచ్చి మీ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే తెలియజేయండి.
శ్రీ గుమ్మనూరు జయరామన్ గారికి, అదేవిధంగా మన యువ నాయకులు ఈశ్వర్ గారికి, అదేవిధంగా ఎంపీడీఓ గారికి, అదేవిధంగా తహసీల్దార్ గారికి, అదే పోలీసు వారికి, పత్రికా విలేకరులకి, ముందుగా అందరికన్నా ముఖ్యమైనది రైతులు అందరికి కూడా నమస్కారం. మేజర్ ఇష్యూ ఏమంటే ఇప్పుడు ఎమ్మెల్యే గారు చెప్పారు, మనము ఆల్రెడీ బ్యాక్వర్డ్ కింద ఉండిపోయినాం. ఎందుకు బ్యాక్వర్డ్ ఉన్నామంటే మన దగ్గర ఉన్న రిసోర్స్ని, వనరుల్ని సరిగ్గా వినియోగించుకోవడంలో అంటే చూస్తున్నాం కదా. ఇన్ని సమస్యలను ఫేస్ చేస్తూ మన సంవత్సరానికి ఒక ఎకరానికి ఎంత పంట వస్తుందో, ఏ సమస్యలు ఉన్నాయో, ఎంత బాగా చేసిన వ్యవసాయం చేసినా కూడా, నేను కూడా రైతునే, మిగిలేదైతే ఏమి ఉండదు. ఓన్లీ థింగ్ ఏమన్నా ఉంటే రియల్ ఎస్టేట్ వాల్యూ తప్పించి యాక్చువల్గా లేదు. రెండో ఇష్యూ ఏమంటే ఇప్పుడు మనము విండ్ మిల్స్ ఉరవకొండ ఏరియాలో లేకపోతే వజ్రకరూరులో ఇవి చూసినప్పుడు కూడా రైతులు చాలా భయపడ్డారు. ఈ రోజు వాళ్ళు ఎలా ఉన్నారు ఏంటి అనేది ఒకసారి మనము వాళ్ళని చూస్తే చాలా వరకు అవగాహన వస్తుంది. ఎందుకంటే ఒక ఏరియా డెవలప్ అయింది అంటే దానికి మనం మన ఇంట్రడక్షన్, మన ఇనిషియేషన్. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఒక కంపెనీ చక్కగా వచ్చిందంటే సిఎస్ఆర్ ఫండ్స్ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ రోడ్స్ కానీ, స్కూల్స్ కానీ, హాస్పిటల్స్ కానీ సపోర్ట్ కూడా వస్తుంది. గవర్నమెంట్ ఎంత సపోర్ట్ చేసినా కానీ ఒక ఊరు గురించి ఆలోచించేంత పరిస్థితి రావాలంటే ఇన్ని వందల ఊళ్ళలో చాలా కష్టం. మన కోసం లోకలైజ్డ్ గా ఇంచుమించు 22,000 కోట్లు ఖర్చు పెట్టి పరిస్థితి ఉన్నప్పుడు మనకి మాట్లాడే శక్తి ఉంది. అట్ the same time అన్నగారు కాపాడతారు. ఎందుకని లీజ్ ఉంటుంది కదా. లీజ్ అంటే ఏంటంటే అగ్రిమెంట్ ట్రాన్స్పరెంట్గా ఉంటుంది రైతులకి కంపెనీకి మధ్యలో. అంటే దీంట్లో ఎటువంటి వైలేషన్ ఉన్నా కూడా దీంట్లో కోర్టు ఇంటర్ఫియరెన్స్ ఉంటుంది. కోర్టు ఇంటర్ఫియర్ అయ్యి మన రైట్ ప్రొటెక్ట్ చేస్తారు. అయితే దీంట్లో ముఖ్యంగా ఇందాక ఎంపీడీఓ గారు చెప్పినట్టు 31,000 నుంచి ఇంచుమించు 2-3 ఏళ్ల క్రితం 31,000 తీసుకున్నారండి ఎకరానికి. అదేవిధంగా దాన్ని ఇప్పుడు 35,000కి ఎన్హాన్స్ చేస్తా ఉంటున్నారు. అదొకటి. రెండోదేమో మన హక్కులకు రక్షణ. హక్కులకు రక్షణ అంటే ఏమి ఇందా చెప్తున్నారు, మన అడంగల్లో మన పాస్బుక్ ఇలాంటివి ఏవి కూడా ఇంటాక్ట్ గానే ఉంటుంది. అంటే ఓన్లీ థింగ్ ఏమంటే ఎక్స్టెంట్ ఆఫ్ మనము మన పేరు మీద ఉన్న దాంట్లో మన పెట్టుబడి లేకుండా.
ఈ ఊరు నుంచి వచ్చిన ప్రతి ఒక్కరికి నా నమస్కారాలు. ఈరోజు ఈ మీటింగ్ ఎందుకంటే మనకి ఎన్నో కోట్లు పెట్టి మన ఏపీ గవర్నమెంట్, మన సీఎం సారు ఒక చిన్ని ఊరైనా కూడా ఒక గుత్తి మండలము ఎంచుకొని ఇక్కడ వస్తే, ఇక్కడ ఒక ప్లాన్ పెడితే ఇక్కడున్న జనాలకి మంచిది అవుతుంది, ఇక్కడున్న యూత్కి జాబ్స్ వస్తాయని మన లోకేష్ అన్న ఇదొక ప్లాన్ చేసి ఇక్కడ ఒక ప్లాంట్ సోలార్ ప్రాజెక్ట్ ఇక్కడ పెడితే బాగుంటుందని మనకి ఈ ఊర్లో ఎంచుకున్నారు. కానీ మనం ఏం చేస్తున్నామంటే ఎవరో మాటలిని కొంచెం వెనకడుగేస్తున్నాము. ఈరోజు ఈ రెన్యూ కంపెనీ సక్సెస్ఫుల్ గా అయిందంటే రేపొద్దున ఈ పవర్ ఏదైతే జనరేట్ అవుతుందో ఈ పవర్ నుంచి ఎన్నో పెద్ద ప్రాజెక్టులు కూడా మనకి నియర్ బై సరౌండింగ్స్ లో కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే ఒక కియా కంపెనీ, ఆ కియా కంపెనీ స్టార్ట్ చేసేటప్పుడు చాలా మంది ఎంకరేజ్ చేయలే. తర్వాత ఈ రోజు చూసుకుంటే ఆ కియా వచ్చినాక ఆ రోడ్ అయితే ఏముంది, అక్కడున్న ల్యాండ్ అయితే ఏముంది, ఒక 50,000 నుంచి ఉన్న ల్యాండ్ ఇప్పుడు ఎన్నో కోట్లు నడుస్తూ ఉంది. అక్కడ ఇప్పుడు ఆ కియా కంపెనీ కరెంట్ కావాలంటే ఎంతో కరెంట్ కావాలి. కానీ మనకి మన ఈ ఊర్లోన మనకి ఈ పవర్ వస్తే ఎంతో కరెంట్ వస్తుంది. ఆ కరెంట్ వచ్చినప్పుడు ఏమైతుంది, ఈ చుట్టుపక్కల ఎంత పెద్ద కంపెనీ అయినా పెట్టుకునే మనకు ఒక ఇది ఉంటది. కాబట్టి తర్వాత నాన్నగారు ఏం చెప్పాలని కోరుకుంటున్నారంటే, రైతులు మీ ఈరోజు మీరు ఈ పొలం ఇచ్చారంటే ఈ 5 ఏళ్ళు ఒక 30 ఏళ్ళు కాదు, వచ్చే ఫ్యూచర్ జనరేషన్ కూడా మీరు చేసే ఈ మంచి పని మీ మనవులు కూడా మిమ్మల్ని తలుచుకుంటారు. కాబట్టి మీరందరూ ముందుకొచ్చి ఈ రెన్యూ కంపెనీకి ల్యాండ్ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
చర్యలు తీసుకుంటారు. ఎవరైనా.
మాట్లాడాల్సిందిగా
పెద్దల కాలం నుంచి 3 తరాల నుంచి మా భూమి 9 ఎకరాల 78 సెంట్లు ఉంది. మాకు రిజిస్ట్రేషన్ అయితే 7 ఎకరాల 40 సెంట్లు ఉంది. మా చేను పక్కల వ్యక్తి వచ్చేసి మాకు మన 6 ఎకరాలు ఇది లేదు, అవతల వాళ్ళది అని ఒక గ్రామ సర్వే చెప్పడంతో రాళ్ళు నాటించి మీకు భూమి లేదు అని చెప్పినారు. ఎమ్మెల్యే అన్నగారి దగ్గర పోయి నేను కలిసినాను ఇంతకుముందు. మాకు న్యాయం చేయాలని కోరుతున్నాను ఆర్డీఓ సార్ గారికి. ఇది క్లియర్ అయితేనే మేము రెనో కంపెనీకి ఇవ్వాలని ఇప్పుడే అనుకుంటున్నాం.
రైతన్నలకి ఒత్తాసు పలకండి, కానీ లోపు లోపల ఏమనంటే మాత్రము అక్కడ డిపార్ట్మెంట్ చర్యలు తీసుకుంటారు. తర్వాత నా సొంతంగా నేను కూడా చర్యలు తీసుకుంటా. ఎందుకంటే మన లోకేష్ బాబు అన్న గారు వచ్చి వెనుకబడిన విలేజ్ కి ఇంత పెద్ద ప్రాజెక్ట్ తెచ్చాడు కాబట్టి దాన్ని మీరు ఏదో ఆలోచపడి ఏదో మీ స్వార్థానికో స్వార్థ రాజకీయాలకో చేయదండి. ఇంకా 10-15 నిమిషాలు టైం ఇస్తా. ఈ ఛాలెంజ్ ఎవరైనా స్వీకరిస్తే ఆ సమాధానం చెప్పేదానికి నేను సిద్ధంగా ఉన్నానని చెప్పి మరొకసారి విన్నవిస్తున్నా. నమస్కారం. ఈరోజు మన బేతపల్లి గ్రామంలో రెన్యూ కంపెనీ ద్వారా ఆ రోజు మీటింగ్ లోనే లోకేష్ బాబు వచ్చాడు. అదేవిధంగా రెన్యూ కంపెనీ అధికారులందరూ కూడా వచ్చారు. ఆ రోజు మాట ప్రకారంగా మన బేతపల్లి గ్రామంలో 22,000 కోట్లు పెట్టుబడి పెట్టేదానికి సిద్ధంగా ఉన్నాం. మీరు భూములు ఇస్తే ఆ భూములకి సంవత్సరానికి 35,000 రూపాయల చొప్పున గుర్తిస్తున్నాం. మీరు 29 సంవత్సరాలు మీరు అగ్రిమెంట్ లో మాకు ఇవ్వండి, తర్వాత మీ భూములు మీవే. మధ్యలో మీ భూమికి ఏదైనా ఎవరైనా రైతు కానీ భూస్వామి కానీ కొనుక్కుంటే వాళ్ళకి వచ్చే గుర్తు వాళ్ళకి ఇస్తాం అని ఇంతవరకు ఎంఆర్ఓ గారు చెప్పారు, ఆర్ఓ గారు కూడా చెప్పడం జరిగింది. మీ అందరికీ మనం చేసుకుంటున్నా, గత టైంలో మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు 2014లో ఉన్నప్పుడు కూడా కియా కంపెనీకి ముందుకు రండి, భూములు వేయాలంటే అప్పుడు కొంతమంది రైతులు ఇబ్బంది పడి ఇది ఇస్తే ఏమైనా అవుతుందేమో అనుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు చూడండి, అనంతపురం జిల్లాలో కియా కంపెనీ పెద్ద ఎత్తున ఆ కంపెనీ వచ్చి కార్లు ఎక్కడో అనంతపూర్ ఎక్కడ, మన ఇతర రాష్ట్రాలు ఎక్కడ, ఎక్కడ పోయినా కానీ కియా కంపెనీ కార్లు బ్రహ్మాండమైన ఉత్పత్తి తయారు చేస్తూ ఇతర రాష్ట్రాలు కూడా సరఫరా అయ్యేదానికి కియా కంపెనీ వచ్చింది. అది ఎక్కడుందంటే ఆంధ్ర రాష్ట్రంలో అనంతపురం జిల్లాలో ఉంది కియా కంపెనీ. ఇతర రాష్ట్రాల్లో కూడా చెప్పుకునే పరిస్థితి ఈ రోజు వచ్చింది. ఆ రోజు నారా చంద్రబాబు నాయుడు గారి ఆ రోజు అధికారంలో ఉన్నప్పుడు. అదేవిధంగా ఈ రోజు కూడా నేను చెప్తున్నా మీ అందరికీ, మొన్ననే నేను విజయవాడకు పోయినప్పుడు సంవత్సరం ప్రోగ్రాంలో చూసిన, ఇప్పుడు ఇంతకు ముందు కూడా చెప్పా, ఒక బోర్డులో సంవత్సరం ప్రోగ్రాం ఉన్నప్పుడు మా రాష్ట్రానికి ఏ కంపెనీలు వచ్చినాయి, ఏమేమి వచ్చినామని చెప్పి నేరుగా బోర్డులో చూస్తే నాకు తెలియక నేనే చూశాను. వేరే జిల్లాల్లో ఉన్న 500, 600, 700 లోపల ఉన్నా కానీ మన అనంతపురం జిల్లా గుంతకల్ నియోజకవర్గం 22,000 కోట్లు రిన్యూ కంపెనీ పెట్టిందని చెప్పేసి ఇది అక్షర సత్యం, ఇది చూసుకోవచ్చు. ఎక్కువ శాతం 22,000 కోట్ల పెట్టుబడి ఇక్కడ పెట్టేకొచ్చారంటే అది మన అదృష్టం అని చెప్పేసి ఈ సందర్భంగా ఈ బేతుపల్లి గ్రామ రైతులందరికీ చెప్తున్నా. ఆ ప్రాజెక్ట్ వస్తే మన పొలాల్లో రేట్లు పెరుగుతాయి. ఆ కంపెనీ వస్తే నిరుద్యోగంగా ఉన్న యువకులకి ఉద్యోగాల అవకాశాలు వస్తాయి. అది కాకుండా ఇప్పుడే మన ఈశ్వర్ బాబు చెప్పాడు, వేరే ఇక్కడ కరెంటు ఉత్పత్తి అయితే ఈ కరెంటు ఎక్కడైనా ఉంటే ఎక్కడైనా వెలుగులు నింపుకునేదానికి ఉంటుంది. వేరే కంపెనీ కూడా కరెంటు కోసం ప్రతి ఏ కంపెనీ అయినా కూడా కరెంటు కావాలా. అలాంటిది మన గ్రామంలో కరెంటు బేతపల్లిలో వచ్చిందంటే, తయారైందంటే ఆ కరెంటు వేరే కంపెనీలో అదనంగా పక్కన ఉన్న మన ఈ గ్రామానికి చుట్టుపక్కల ఉన్న వాళ్ళ కంపెనీలు వస్తే మన బేతపల్లి గ్రామం ఎక్కడికో పోతుందని చెప్పి ఈ సందర్భంగా రైతన్నలకి మనం చేస్తున్నా. ఇలాంటి పెద్ద కార్యక్రమాన్ని ఎందుకు వినియోగించుకోకూడదు? సరే, ఎంతమంది వచ్చారో ఆ ప్రకారంగా రేపటి నుంచి ఎక్కువ శాతం వస్తారని నేను అనుకుంటున్నాను. కాబట్టి ఈ బేతపల్లి గ్రామం చుట్టూ ఉన్న గ్రామాలందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
10 ఎకరాలు ఇచ్చారు, వారు కూడా ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం.
Thank you అన్న.
ఓబులమ్మ గారు, రాఘవేంద్ర గారు 10 ఎకరాలు ఇచ్చారు. వారు కూడా ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం. ఆయన కూడా ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం.